ఆకాశరాజు ధరణీదేవి వకుళమాత వద్దకు వచ్చి బంగారు శుభలేఖ చేతిలో పెట్టి పెళ్లికి రమ్మని వందనమిడిరి. ఏనుగు పైన అంబారి కట్టి చక్కని పూలతో అలంకరించి శ్రీనివాసుని కూర్చోబెట్టి మేళతాళాలతో బయలుదేరి. తారాజువ్వలే మిన్నంటి ఎగురగ చిచ్చుబుడ్డులే పై పైకెగరగ భూచక్రాలే గిరగిర తిరగ టపాసులన్నీ డమడమ పేల. పురవీధులలో జనులు అందరూ మేడలు ఎక్కి పూలను చల్లి దీపపు కాంతుల వెలుగులలోన శ్రీనివాసుడు దగదగ మెరిసి రాజమందిరమే చేరిన స్వామికి అతివలు అందరూ హారతులిచ్చి రజకుడు వచ్చి వస్త్రము పరువగ శ్రీనివాసుడే అడుగులు వేసి నాలుగు దిక్కుల స్తంభాలు నాటి నవరత్నాలే పొదిగెనుగా. అరటి చెట్లను గెలలతో తెచ్చి అందముగానే కట్టెనుగా. చక్కని పూలను మాలలు కట్టి చుట్టూ దండలు కట్టెనుగా. మంచి ముత్యాలు వరుసగా గుచ్చి మండపానికే సొంపుగా చుట్టి చక్కని ముగ్గులు మధ్యలో వేసి బంగారు పీటలు వేసెనుగా. శాస్త్రోక్తముగా అన్ని సర్ది కళ్యాణానికి సిద్ధము చేసి పెళ్లి పీటలు కూర్చోడానికి సింహాసనములే వేసిరిగా. ముత్తైదువులే కూర్చోడానికి బంగారు తీగల్ల కంబళ్ళు పరిచి పద్మావతిని కూర్చోబెట్టి పెళ్లి కూతురుగా చేసెనుగా. నల్లని కురులను బారుగా అల్లి జడకుప్పులనే కట్టెనుగా.